నేను చేయని తప్పుకి శిక్షను అనుభవిస్తున్నాను అని అంటున్నాడు. నా భార్య నన్ను ద్వేషిస్తోంది అని అంటున్నాడు. నేను ఆమెకి ఎంత ప్రేమను పంచినా నన్ను మాత్రం దూరం పెడుతోంది అని అంటున్నాడు. నాకు ఎలాగైనా న్యాయం చేయండి అని ఇది కథ కాదు జీవితం వేదికని ఆశ్రయించారు.
ట్వంటీ వన్ అండి సెకండ్ లాక్డౌన్ అప్పుడు మే ట్వంటీ థర్డ్కి మ్యారేజ్ అయిందండి. సో తనది సెకండ్ మ్యారేజ్.
సో అలా సెకండ్ మ్యారేజ్ అవ్వండి, మీరు పెళ్లి చేసుకున్నారు.
అవునండి.
ఓకే.
సో రిలేటివ్ అయితే దగ్గర వెళ్ళాను, మా బావ చెప్పినాడు మన ఇంట్లో ఆడపిల్ల అయితే మనం ఇబ్బంది పడతాం కదా అని అట్లా ఒక వన్ మంత్ అట్లా జరిగిందన్నమాట. సో ఈవినింగ్ వచ్చాక ఆ విధంగా చేయించాక ఏమైందంటే తెల్లారి తను నేను ఇంట్లో ఉండను, నాకు ఇలా అవుతుంది అని చెప్పేసి మా ఇంటికి పోతానని చెప్పేసి ఏడుస్తూ ఉండే.
మరి ఆరోగ్యం బాగోకపోతే దెయ్యం పట్టిందో లేకపోతే చేతబడులో ఇట్లా మీకు ఎందుకు అనిపించింది? ఎడ్యుకేటెడ్ కదా మీరు.
ఇంట్లో చూస్తే నాకంతా ఏమో అవుతుంది, అంత కనిపించినట్టు అవుతుంది, కనిపించినట్టు అవుతుంది, ఏడుస్తూ ఉండడం చేయడం.
ఏమన్నా కనిపిస్తున్నాయి దెయ్యాలు అట్లా? మీకే లేట్ మ్యారేజ్లు, మళ్ళీ ఇందులో మీకు చేతబడులు చేసి మీ జీవితాన్ని నాశనం చేసేయాలని ఎవరు అనుకుంటారు?
నువ్వు రావస్తావు అని చెప్పేసి అనుకోలేదు, నువ్వు రావని చెప్పేసి అనుకున్నాను. పాప అయినా బాబు అయినా నేనే ఇక్కడ ఒంటరిగా ఉండేసి నేనే సాదుకుందాం అని అనుకుంటున్నాను అంటుంది అన్నమాట.
ప్రెగ్నెన్సీ మీ వల్లేనా?
తనప్పుడు ఏం డిమాండ్ చేసిందని అంటే థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ అప్పుడు నాకు every month five five thousand పంపించు అని చెప్పేసి అనింది అన్నమాట.
అసలు మీ దగ్గర కాపురానికి ఎందుకు రాలేదు సార్?
మీరు ఇంట్లో మంచోళ్ళు కాదు, ఆ ఇంట్లో ఎవరైతే ఇప్పుడు మేము ఉంటున్న ఇంట్లో ఎవరైనా పిల్లలు పుట్టి పెరిగినారా అని చెప్పేసి ఈ విధంగా మెంటల్గా నన్ను తిడుతుందన్నమాట. ఫిబ్రవరి మనకు జరిగింది ఏంటంటే మేడం, నేను ఎప్పుడు కూడా వీడియో కాల్స్ చేసినా కానీ తను వీడియో కాల్స్ అబ్బాయిని చూపించకపోవడము. తను ఏం చేస్తుందంటే నేను జనరల్గా ఆమె ఓపెన్ హాల్లో ఉండి మాట్లాడినప్పుడు మాత్రము వీడియో కాల్ చూపిస్తుంది సార్. ఎప్పుడైతే ఈవినింగ్ టైంలో పిల్లగాడు ఆడుకుంటప్పుడు భోజనం చేసినప్పుడు చేస్తానో, చేసినప్పుడు చూపించమంటే మాత్రము మొత్తం సోఫాల పైన ఈ మాత్రమే కనిపించేటట్టు పెడుతుంది అన్నమాట.
అలాగే మేము అందరం ఇంట్లోనే ఉన్నాము. ఫోన్ అక్కడ హాల్లో ఉంది. నేను బ్యాక్ సైడ్కి వెళ్ళి యువతలకు వచ్చేసరికి ఒక రొమాంటిక్ ఉన్నప్పుడు వచ్చిన సౌండ్లు ఉన్నాయి, మా ఆవిడ సౌండ్లు అవి. ఇంట్లో ఎవరైనా ఉన్నారా సార్ అంటే అందరూ ఉన్నారండి, డే టైం ఇన్ని మాట్లాడుతున్నారు.
ఇట్లా చేయకుండా నాకు మట్టి అంటకుండా వీడిని ఏమైనా చేస్తాం, పోయేటప్పుడు అయితే దిగిపోతాడు, మెట్లు దిగిపోతాడు కదా, అక్కడ మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చెప్పి పెడతాను అంటే మా బామ్మర్ది అంటున్నాడు అనమాట. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, చంపేద్దామని క్లియర్గా చేస్తూ ఉన్నారు.
చంపేద్దామనా
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి సార్. మేడం, విజయ్ కుమార్ గారు ఇక్కడ సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
షూర్ అండి.
విజయ్ కుమార్ గారు రండి. నమస్తే సార్, చెప్పండి, ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏంటి?
మేడం, నాకు అంటే ఫ్యామిలీ ఇష్యూ వల్ల రావడం జరిగింది.
ఓకే.
నేను మీ ప్రోగ్రామ్స్ చూస్తున్నాను. So one of the program ఒకటి గుంటూరుది ఉండే, ఒక ట్యూషన్ తీసిన అబ్బాయితోటి తను ఎఫ్ఐఆర్ అది చూసి నేను అప్పుడు నా
అవును. సో అట్లాంటి సేమ్ మీ ప్రాబ్లమా? అబ్బా.
సో అలాంటి సిచ్యువేషన్ కాకపోతే అది ఇంట్లోనేది.
కొంచెం అటు ఇటుగా
అంటే నేను దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి నేను కొన్నిసార్లు అంటే లాస్ట్ దసరా నుండి కంపల్సరీ వద్దామని కాల్ చేస్తున్నాను.
మ్యారేజ్ ఎప్పుడైందో చెప్పండి.
ట్వంటీ వన్ నుండి సెకండ్ లాక్డౌన్ అప్పుడు మే ట్వంటీ థర్డ్కి మ్యారేజ్ అయింది.
ఓకే.
సో మ్యారేజ్కి ముందంటే నాకు ముందుగానే కొన్ని సొసైటీగా ఉండే భావాలు ఉన్నాయి. సో ఆ విధంగా నేను ఏదైనా పేద అమ్మాయిని ఇట్లా చేసుకుందాం అన్నట్టుగా ఉండి ఉన్నాను.
ఓకే.
మా బావ మేనబావ ఉన్నాడు, వాళ్ళ రిలేటివ్, ఆయన కూడా బావ అవుతాడు. సో తను సంబంధం చూసారన్నమాట. సో సరే చేసేసుకుందాం అని చెప్పేసి ఆ విధంగా ఒప్పేసుకున్నాను. సో తనది సెకండ్ మ్యారేజ్. సో తను వాళ్ళకి చెప్పింది ఏంటంటే తను ఇది మెడికల్ ప్రాబ్లం ఉంటేనే సో ఆయన వన్ మంత్లోనే చనిపోయాడు, ఈమె వన్ వీక్ కూడా పోలేదు, తను ఐడెంటిఫై చేసింది మెడికల్ రిపోర్ట్స్ అని చెప్పేసి నాకు చెప్పున్నారన్నమాట.
సో అలా సెకండ్ మ్యారేజ్ అవ్వండి మీరు పెళ్లి చేసుకున్నారు.
అవునండి.
ఓకే.
సో రిలేటివ్ అయితే దగ్గర ఉండని మా బావ చెప్పినాడు, మన ఇంట్లో ఆడపిల్ల అయితే మనం ఇబ్బంది పడతాం కదా అని అట్లా ఒక వన్ మంత్ అట్లా జరిగిందన్నమాట. సో అట్లా చేసేసుకున్నాము. సో అది చేసేసుకున్నాం. మ్యారేజ్ అయినాక ఇంటికి వచ్చాము. మా ఫ్యామిలీ పిన్ వాళ్ళందరూ కూడా కలిసి ఉంటామండి. అట్లా వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉండి మా దగ్గరకు వచ్చారు, ఒకే ఇంటి దగ్గర ఉంటాం. అక్కడ నుంచి వెళ్ళి అక్కడ టెన్ డేస్ వచ్చినాక మాకు ఎవరో పాలు వాళ్ళు చనిపోతే ఆ టెన్ డేస్ అక్కడే ఉండాల్సి వచ్చింది, మా ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. అమ్మాయి కూడా పోయే కార్యక్రమాలు ఏం లేకుండా.
మీరేం వర్క్ చేస్తారు సార్?
నేను ఇంజనీరింగ్ కాలేజ్లో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తాను.
ఆవిడేం చేస్తారు?
నేను అప్పటి వరకు ఏం చేయట్లేదు. స్కూల్లో ప్రైవేట్గా చెప్పాను అని చెప్పారు.
టీచింగ్ ఫీల్డ్లో ఉంది.
టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నా అని చెప్పారు. తను పీజీ అయిపోయింది, నాది బీటెక్.
మీరు BTech?
Sir, BTech complete, M Tech discontinue. So వర్క్లోనే ఉన్నాను. సో గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసేసి ఆ విధంగా ఆగిపోయి అదే
ఇప్పుడు ఎంత ఉంటుందండి మీ ఏజ్ ఎంత?
యాజ్ పర్ సర్టిఫికేట్ అయితే నాది ఫార్టీ త్రీ అవుతుంది సార్.
ఆవిడదెంత?
ఫార్టీ ఉంటుంది సార్.
ఎందుకు ఇంత లేట్గా అయింది మీకు మ్యారేజ్?
గవర్నమెంట్ జాబ్స్ కోసము వెయిట్ చేస్తాను సార్, అంటే అన్ని సప్లై చేస్తాను.
థర్టీ నైన్ ఇయర్స్కి అయిందా మీకు పెళ్ళి? అంతేగా?
Yes maximum
ఆవిడకి థర్టీ టూకి అయింది.
సార్.
ఆవిడకి ఎందుకు అవ్వలేదు ఇప్పటి వరకు?
తను అంటే గవర్నమెంట్ మ్యారేజ్ ఉంది, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం, వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్డ్ అయినారు. సో ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం వల్ల చేసి.
సో కేవలం మీరు ఓకే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ మనకు తెలియదు కాబట్టి మాట్లాడుకోవటం, కానీ మీరు మాత్రం కేవలం గవర్నమెంట్ జాబ్ గురించి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ థర్టీ నైన్ ఇయర్స్కి చేసుకున్నారు.
Yes sir.
బా,
ఆవిడకి ఫస్ట్ మ్యారేజ్ ఎప్పుడైంది సార్?
ఆమెది నైన్టీన్ ముందు నైన్టీన్ Eighteen nine nine ఉంటుంది మేడం, ఎయిటీన్ నైన్టీన్ అని చెప్తున్నారు.
అంటే మీ మ్యారేజ్ కి ముందు ఎన్ని years back?
అంత ప్రాపర్గా నేను ఏది
ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఎయిటీన్లో ఏమో చేసాను.
తెచ్చుకొని అడగలేదు ఎప్పుడు కూడా.
ఓ త్రీ ఫోర్ ఇయర్స్ ముందే జరిగింది ఆవిడ.
అవును. సో
సరే, ల్యాబ్ టెక్నీషియన్ కింద చేస్తున్నారు, బీటెక్ చేశారు, ఎంటెక్ డిస్కంటిన్యూడ్.
Yes sir.
సరే, తర్వాత ఏమైందండి?
ఇక తను మా ఇక ఇంట్లో వచ్చినాక టెన్ డేస్ తర్వాత మేము వెళ్ళేటప్పుడు మాకు కలు కలువమన్నా కానీ కొద్దిగా నాకు అంటే డిప్రెస్డ్ అయ్యాను అన్నట్టుగా, నాకు హెల్త్ బాగాలేదు అన్నట్టుగానే ఉండింది అన్నమాట. ఆ తర్వాతకి ఆ వన్ వీక్ తర్వాత మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాము. మేము ఇక్కడికి వచ్చాము, మళ్ళీ మా ఇంటికి వచ్చేసాము. ఇది ఆ కార్యక్రమాలన్నీ జరిగిపోయినాయండి. జరిగిన తను ఎందుకంటే ఇంట్లో పిన్ని వాళ్ళు ఇట్లా ఉన్నారు కానీ ఎప్పుడు కూడా మా- మీ ఇద్దరు కలవాలంటే కూడా కలిసే సిచ్యువేషన్లో ఒకవేళ కలవాలనుకున్నా తను అయిష్టంగానే ఉండేది.
ఓకే.
ఈ వద్దని చెప్పడం అలాంటివి అని చెప్పేస్తా ఉంటుండేది అన్నమాట. సరే అని చెప్పేసి ఓకే బట్టి ఉండేది. ఆ విధంగా ఏమైందంటే వన్ మంత్ అయిపోయింది. సో నెక్స్ట్ జూలై జూలైలో వచ్చేసినాక తనకి ఏదో ఫుడ్ పాయిజన్ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ వల్ల నేను ఆ, తనకి ఇబ్బంది అయిందని చెప్పేసి అంటే అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అంటే ఆ రోజు నైట్ అంతా కూడా తను ఆ, నిద్రపోలేదు, లూజ్ మోషన్స్, వాటర్ కక్కుకోవడం అంతా కూడా చేస్తూ ఉంది. తర్వాత అంతా కూడా నేనే క్లీన్ చేశాను. ఎర్లీ మార్నింగ్ అంతా నేనే క్లీన్ చేశాను. అంతా కూడా ఇంట్లోనే చేసేసుకుంటే.
వామిటింగ్సా మోషన్?
మోషన్స్ కూడా మొత్తం డే ఆ నైట్ అంతా కూడా నిద్రపోకుండా నేనే చేశాను. సో ఆ తెల్లారి ఏమైందంటే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తానంటే వద్దు అంటది. సరే ట్యాబ్లెట్ ఇట్లా వేసుకున్నా అంటే నేను వేసుకున్నా అంటది. నేను ఎంబటే ఉంటున్నాను, ఎప్పుడు వేసుకున్నా అంటే వేసేసుకున్నాను అంది. సరేలే అని చెప్పేసి ఊరుకున్నాము. తర్వాత మార్నింగ్ వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాను. నేను అన్నీ క్లీన్ చేసేసేలోపు వాళ్ళు ఎనిమిది గంటల వరకు వచ్చినారు, ఎనిమిది తొమ్మిది గంటల వరకు వచ్చినారు. అప్పటికి వాళ్ళకి చెప్పేస్తే పక్క పుంటే విలేజ్ దేశాయిపేట అని చెప్పేసి అక్కడికి వెళ్ళేసి ఇంజక్షన్ చేయించుకొని వచ్చేసాము. ఇంకా ప్రాబ్లం లేదు. సరే కొద్దిగా వీక్గా ఉంది అని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ చేసాము. ఆ రోజు వాళ్ళు అడ్మిట్ చేసేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు వాళ్ళు డిశ్చార్జ్ చేశారు, ఇంటికి వెళ్ళి వచ్చామన్నమాట. సో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఏమైందంటే మేడం, మాకు రిలేటివ్ అని అంటే కొద్దిగా ఏదన్నా గాలి చోకడం అలాంటిది ఉంటుంది కదా, అలాంటిది ఏమైనా జరిగి ఉండొచ్చు, మంచి చేపిద్దామని చెప్పేసానంటే సరే అని చెప్పేసి ఆ విధంగా కూడా చేయించాను. సో ఈవినింగ్ వచ్చాక ఆ విధంగా చేయించాక ఏమైందంటే తెల్లారి తను నేను ఇంట్లో ఉండను, నాకు ఇలా అవుతుంది అని చెప్పేసి మా ఇంటికి పోతానని చెప్పేసి ఏడుస్తూ ఉండే. ఎందుకు అంత మంచిగానే ఉంది కదంటే లేదు అని చెప్పేసి వాళ్ళ తమ్మునికి ఫోన్ చేయించుకున్నది. ఈవినింగ్ వెళ్ళిపోయింది.
ఇదంతా ఎప్పుడు పెళ్ళైన టెన్త్ డే?
లేదు సార్, వన్ మంత్ తర్వాత, జూలై జూన్ ఎండింగ్ అట్లా ఇది జరిగింది.
వన్ మంత్ నుంచి
సో జూలై ఫస్ట్కి ఇంటికి వచ్చేసాము. ఈ ప్రాబ్లం జరిగింది, తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇక జూలై సెకండ్ నుంచి అక్కడే ఉన్నాము. ఆ వ్యక్తిని అక్కడికి తీసుకెళ్ళాను. అది ఎవరైతే బాగు చేయిస్తారో తను సరే ఇంట్లో కూడా బాగుండాలి ఉండాలని చెప్పేసి వాళ్ళకు తన కలిపి చేశారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.